ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ AMSBR news కి స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కార్యవర్గ సమావేశంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు రామచంద్రారెడ్డి, రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ మెంబర్ నాగేంద్ర యాదవ్ తో పాటుగా human rights association lawyer Shri Chandra, Shri Sumathi, Shri Sathya Sai జిల్లా అధ్యక్షులు శ్రీనివాసులు, ఉపాధ్యక్ష కార్యదర్శులు దొడ్డప్ప నరసింహులు వేదికనైనా అలంకరించి జర్నలిస్టును ఉద్దేశించి ప్రసంగించారు. ఈ సందర్భంగా రామచంద్రారెడ్డి మాట్లాడుతూ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ప్రతి ఒక్కరూ చేరాలని, నియమ నిబంధనలతో కూడిన క్రమశిక్షణ కలిగినటువంటి ఒక సంస్థని అన్ని రకాలుగా అండదండలు ఉంటాయని, జర్నలిస్టు లీగల్ ప్రాబ్లమ్స్ సమస్యలు ఉన్నా కూడా జాబ్ పరిష్కార దృష్టిలో వెళ్తుందని, ఎందుకు అనుభవంగా జాబ్ కార్యాచరణ ఉంటుందని జిల్లా వేదికగా అంతకీ తెలియజేశారు. నాగేంద్ర యాదవ్ మాట్లాడుతూ founder in president Uppala Laxman ఆధ్వర్యంలో ఏర్పడినటువంటి జాబ్ అసోసియేషన్ లో ఉండడం అదృష్టంగా భావిస్తున్నారని, జాబ్ ఇన్ UGI అప్లికేటెడ్ గా ఉంటూ జర్నలిస్టులకు ఏదైనా సమస్య వచ్చినా వెంటనే స్పందించిన వారిలో ఉప్పల్ లక్ష్మణ్ అని ప్రతిరోజు ఉదయం శాటిలైట్ ఛానల్ అన్నింటిలోనూ విశ్లేషణకర్తగా వస్తున్నటువంటి ఆయన ప్రతి ఒక్క జర్నలిస్టు కూడా ఆదర్శమని కొనియాడారు. పుట్టపర్తి సత్యసాయి జిల్లాలో ఇప్పటి వరకు రాని ఈ జర్నలిస్టులకు ఇళ్ల పట్టాలు మంజూరు చేసే విధంగా, ఉచిత విద్య అందించే విధంగా అక్రిడేషన్ ప్రస్తుతం చేర్పులు మార్పులు విషయమై కలెక్టర్తో చర్చించాలని ఆయన జర్నలిస్టుల్లో కమిటీకి తెలియజేశారు. వీటి సమస్యలపై ఏదైనా సలహాలు సందేహాలు కావాలన్నా తమ కమిటీ ఎప్పుడూ కూడా అందుబాటులో ఉంటుందని వారికి తెలియజేశారు. సత్యసాయి జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ మాట్లాడుతూ ఇప్పటి వరకు ఎన్నో ఈ జర్నలిస్టు సంఘాలు చూశామని, ఇప్పటి వరకు ఈ విధంగా గ్రౌండ్లోకి వచ్చి మీటింగ్ పెట్టి సమస్యలు తెలుసుకుని పరిష్కారం చేసే విధంగా జాబ్ మాత్రం ఉందని ఆయన తెలియజేశారు. జాబ్ నూతన అధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు శ్రీనివాస్ రుణపడి ఉంటానని ప్రతి ఒక్క జర్నలిస్టు కూడా ఆయన ఆనందం వ్యక్తం చేస్తూ మరింత బాధ్యతగా పనిచేస్తానని తెలియజేశారు. ఉపాధ్యక్ష కార్యదర్శులు దొడ్డప్ప నరసింహులు మాట్లాడుతూ నాటి చిత్రం వంటి పదవిని పదవిగా కాకుండా బాధ్యతగా స్వీకరించి నియమాన్ని ఇబ్బందులతో పనిచేస్తామని, జర్నలిస్టుల సమస్యల కొరకు ముందు ఉంటామని వారు జర్నలిస్టుల అందరికీ కూడా హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు జోగిరెడ్డి, సారెడ్డి, రామచంద్రారెడ్డి, వెంకట్రాముడు, సీనియర్ జర్నలిస్టు, అదేవిధంగా యుద్ధం నియోజకవర్గం అంటే జర్నలిస్టులు అందరూ కూడా ప్రతినిధులుగా ఉండి వారి వారి సమస్యలు తెలియజేస్తూ సమస్య పరిష్కారాలు కూడా వివరించడం జరిగింది. తదనంతరం భోజన కార్యక్రమాలు చేసి జర్నలిస్టు అందరూ కూడా కృతజ్ఞతా భావం రాష్ట్ర కమిటీ ఉపాధ్యక్షులు రామచంద్రారెడ్డి, ఎగ్జిక్యూటివ్ మెంబర్ నాగేంద్రను సన్మానించారు.
జిల్లా ఉపాధ్యక్షులు, అలాగే జిల్లా కమిటీ, ఇక్కడ సభ పైన ఉన్న పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. నా తోటి విలేకరులకు శుభాశీస్సులు. ఈరోజు మనము జర్నలిస్ట్ అంటే ఏదో ఒక ఉద్యోగం అని అనుకుంటున్నాం, కానీ ఉద్యోగం కాదు ఇది. జర్నలిస్ట్ అంటే ప్రభుత్వానికి అధికారులకు మధ్య తీసుకొచ్చే సమస్యనే ఒక జర్నలిస్టు. జర్నలిస్ట్ అంటే ఎవరికి భయపడిన అవసరం లేదు. ఇంకొకటి, మనము ధైర్యంగా అధికారుల దగ్గర కానీ మళ్ళీ రాజకీయ నాయకుల దగ్గర కానీ ముందు అడుగు వేసి మన సమస్య చెప్పుకోవాలి. అప్పుడే మనము జర్నలిస్ట్ అనేది ఒక ధైర్యం వస్తుంది. ఇంకొకటి ఏమంటే, కొన్ని శాటిలైట్ ఛానళ్ళు, మేము పెద్ద ఛానళ్ళు, మీది యూట్యూబ్ ఛానళ్ళు, పత్రికలు, పెద్ద పత్రికలు, చిన్న పత్రికలు అనేది మా మడకశిరలో ఎక్కువ ఉంది సార్. మాకు ఈ సమస్య నీకు కొన్ని ఈ మన సమస్య తీరుస్తారు అనుకుంటున్నాము. ఇది చాలా మాకు బయటికి పోయేదానికి కానీ అవమానం చేస్తున్నారు మా మడకశిర ప్రాంతంలో. ఎవరన్నా కానీ చిన్న పత్రిక పీడిఎఫ్ అనేది ఉంటుంది, పత్రికలు అనేది అందే ఒకటే. కానీ అక్కడ ఉండే రిపోర్టర్ సీనియర్లు కానీ యూట్యూబ్ ఛానల్, మీరు కేబుల్ నెట్వర్క్, మీరు